Bigg Boss Telugu season 8లో రెండో వారం నామినేషన్స్ కూడా గొడవలతో బాగానే సాగింది. 2 రోజుల పాటు ఈ నామినేషన్స్ ప్రక్రియ సాగింది. ఈ నామినేషన్స్ ప్రాసెస్లో మొదటి రోజు రెచ్చిపోయిన కంటెస్టెంట్స్ రెండో రోజు పెద్దగా గొడవలు లేకుండా మమ అనిపించారు. చాలా వరకు సిల్లీ రీజన్స్తోనే నామినేషన్స్ జరిగాయి రెండో వారం కూడా. అలాగే ఎవరికి ఏ పాయింట్ దొరక్కపోవడంతో ఎవరినో ఒకరు నామినేట్ చేయడం అనే టాస్క్గా అనుకున్నట్టే కనిపిస్తోంది. దాంతో తమను నామినేట్ చేసినా పెద్దగా డిఫెండ్ చేసుకోలేదు కంటెస్టెంట్స్. అయితే ఈ క్రమంలో తనను సిల్లీ రీజన్తో నామినేట్ చేశాడని నిఖిల్పై పృథ్వీ కాస్త అలిగాడు కూడా. ఇక వీరి విషయం పక్కన పెడితే రెండో వారం నామినేషన్స్లో ఎక్కువగా వైరల్ అయింది సోనియా మాటలే. యాంకర్ విష్ణుప్రియపై దారుణంగా పర్సనల్ అటాక్ చేసింది. ఇక నామినేషన్స్ డే నుంచి సెప్టెంబర్ 11వ తేదీ ఎపిసోడ్ వరకు విష్ణుప్రియపై కక్ష సాధించేలా ఏదో ఒక మాట వదులుతూనే ఉంది సోనియా. కొంచెం ఇది నెగిటివ్గానే కనిపిస్తోంది ఆమెకి. అయితే సోమవారం నాడు ప్రారంభమైన రెండో వారం నామినేషన్స్ మంగళవారం నాడు ముగిశాయి. దాంతో ఆ రోజు రాత్రి నుంచి ఓటింగ్ పోల్స్ ఓపెన్ అయ్యాయి. తమకు నచ్చిన కంటెస్టెంట్ ఒక్కరికే ఓటు వేసే అవకాశం కల్పించారు మేకర్స్. సో గత సీజన్ 7 నుంచి కేవలం ఒక్క ఓటు మాత్రమే పరిగణిస్తోంది బీబీ టీం. ఇక బిగ్ బాస్ 8 తెలుగు రెండో వారం నామినేషన్స్లో 8 మంది నామినేట్ అయ్యారు ఈ వారం హౌస్ నుంచి బయటకు వెళ్లేందుకు. ఇక దాదాపు 3 రోజులుగా చూసుకున్నట్లయితే ఎవరు ఓటింగ్లో టాప్లో ఉన్నారనేది చూసుకున్నట్లయితే ఇక ఓటింగ్ ఫలితాల్లో అత్యధిక ఓట్లతో మొదటి ప్లేస్లో ఉన్నారు సీరియల్ హీరో నిఖిల్. సో నిఖిల్కి 22% ఓటింగ్ కనిపిస్తోంది. సెకండ్ పొజిషన్ విష్ణుప్రియ కనిపిస్తోంది, 19% ఓటింగ్ కనిపిస్తోంది. థర్డ్ పొజిషన్లో నాగమణికంఠ ఉన్నారు, 11% నుంచి 12% కనిపిస్తోంది. పృథ్వీరాజ్ ఫోర్త్ పొజిషన్లో 9.26లో ఉన్నారు. ఇక నైనికా 9%తో ఫిఫ్త్ ప్లేస్లో ఉంది. ఇక తర్వాత ఆదిత్యమం ఆరో స్థానంలో ఉన్నారు 8.5%తో. ఇక శేఖర్ భాషకి 8% ఓటింగ్ అనేది కొనసాగింది. ఇక అందరికంటే చివరిగా 8వ స్థానంలో కిరాక్ సీత నిలిచారు. సో పాయింట్ టు పాయింట్ కరెక్ట్గా మాట్లాడుతూ స్ట్రాంగ్ కంటెస్టెంట్గా అనిపించుకున్న సీత రెండో వారంలో మాత్రం చివరి స్థానంలో నిలిచింది. పెద్దగా ఓటింగ్ అయితే పడడం లేదు ఆమెకి. అయితే పెద్దగా PR team కూడా లేదు సీతకు. సో ఓటింగ్ ఎలా గనుక కొనసాగితే రెండో వారం ఎలిమినేట్ అయ్యే అవకాశం కిరాక్ సీత పేరే వినిపిస్తోంది.
రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. Cell number 7098885111.